ఒంగోలులో మున్సిపల్ హై స్కూల్లో వెంకటేశ్వర స్వామి బొమ్మ పెట్టుకొని దానికి నమస్కారం చేసుకుంటూ అలా ఆ బైబిల్ నా చేతికి ఇచ్చాడు. ఇస్సరి నేలకేసి తన చెయ్యి నా భుజం మీద వేసి, నీవు అలా చేసినప్పటికీ దేవుడు నేను ఇంకా ప్రేమిస్తున్నాడు.
Only the word of God.
Word of God. యూఎస్ఐలో staff వర్కర్గా జాయిన్ అయ్యి పనిచేస్తాను. నాగ్పూర్లో ఎయిట్ ఇయర్స్ ఉండి గ్రాడ్యుయేట్స్ మధ్య యూఎస్ఐ మినిస్ట్రీలో నేను ఎక్కువగా వాడబడ్డాను.
వ్యతిరేకతలకు బెదిరిపోకుండా ఈరోజు దేవుడు ఒక వ్యవస్థగానే మిమ్మల్ని మార్చారు. మీ కలం కూడా చాలా నైపుణ్యం కలిగింది అని నేను విన్నాను.
యా మొదటి పాట పరిశుద్ధ దేవ పరలోక నివాస అనే పాట అన్ని ఆంధ్ర, తెలంగాణలో, కర్ణాటకలో కూడా. నేను మదనపల్లి నుండి రాడికల్ స్టూడెంట్స్ అని అక్కడే నేను ఆలోచించి కదలి రమ్ము క్రైస్తవ యువక అనే పాట రాశాను.
మీరు రాసిన పాటలు ఏమైనా విద్యార్థి గీతావళిలో ముద్రించబడినాయి అంకుల్?
నాలుగు పాటలు ఉన్నాయి.
ఈ పాటకి చివరి చరణం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాం అంకుల్.
రైట్. దేవుడు ఒక చక్కటి పాట ఇచ్చాడు.
అంకుల్,
నా జీవితము నీ సేవకే అర్పణము అంకితం, నీ ప్రేమ చూపుచు సువార్త చాటుచు నీ కొరకే జీవించేదను అనే పాట దేవుడిచ్చాడు.
అంకుల్.
నాకు ఇంకొకటి కూడా ఆశ ఏంటంటే, నేను చనిపోయిన తర్వాత బాడీని తీసుకెళ్లే ముందు అదే పాట పాడి.